ఉన్నది అని పాట పాడుతుంది. బహుశా ఏదైనా సినిమా పాట ఏమో నాకు తెలియదు అనుకున్నా నేను. వాళ్ళ నాన్న టీచరు, అమ్మ కూడా టీచర్. చిన్న పిల్లవాడు, వాళ్ళ నాన్న వచ్చారు, మొహం కడుక్కొని అప్పుడే స్కూల్ నుంచి వచ్చారు సాయంత్రం పూట. వాళ్ళ నాన్నగారు వచ్చారు. అరే నాన్న పాట అది కాదురా అని చెప్పి ఆ పాట ట్యూన్ సరి చేస్తుంది. ఏం పాట అంటే అది? హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది. అప్పుడేదో సినిమా వచ్చింది, ఆ పాట హృదయం ఎక్కడున్నది అని సినిమా పాట వస్తే ఆ పిల్లాడికి హృదయం అని పలకరాదు కదా, చిన్న పిల్లగాడు. హృదయం అని పలకరాక దయ్యం ఎక్కడున్నది, దయ్యం ఎక్కడున్నది పాడుతుంటే వాళ్ళ నాన్న పాటను సరిచేస్తుంది. తండ్రి సరిచేసే పాట అది. నానా అట్లాంటి పాటలు పాడకూడదురా అని చెప్పాలనా, దాని ట్యూన్ సరిచేయాలనా? తల్లి సంస్కారం ఇస్తుందా? రామాయణ భారతాలు చెప్తుందా? నీతి నిజాయితీ లేకపోతే కథలు చెప్తుందా? తల్లి ఒడి సంస్కార కేంద్రం ఎప్పుడో బంద్ అయింది, ఇప్పుడు కాదు, ఇరవై ఏళ్ళు అయిపోయింది బంద్ అయిపోయి. పోనీ చదివేబడి సంస్కార కేంద్రమా? చదివేబడిలో రామాయణం చెప్తారా? చదివేబడిలో భాగవతం చెప్తారా? చదివేబడిలో పంచతంత్రం నీతి కథలు చెప్తారా? అస్సలు చెప్పరు. ఎందుకంటే రామాయణం చెప్తే అది మతతత్వ స్కూల్ అయిపోతుంది. మన శిశు మందిర్లో రామాయణం లేకపోతే శిశు మందిర్లో మనకు సదాచారం పెడితే ఎందుకండి ఈ సదాచారం? రాముడి గురించి చెప్తే మతత్వం అయిపోతుంది. ఎందుకంటే మనం సెక్యులర్ కంట్రీ అంటున్నాం. చదివే బడిలో పంచతంత్రం కథ చెప్పరు, నీతి నిజాయితీ విలువలు చెప్పరు. మరి చదివే నేను పరీక్షలు బాగా రాయాలి ఏమో ఆయన రాసినట్టు పోయి మొక్కుతూ ఉంటాం మనం. నాకు వంద మార్కులు వస్తే, నేను ఫస్ట్ క్లాస్లో వస్తే నీకు తిరుపతికి వచ్చి గుండు కొట్టించుకుంటా, ఎందుకు నీ వెంట్రుకలు? దేవుడే రాస్తున్నట్టు దేవుణ్ణి మొక్కుతుంటా. దేవాలయానికి వస్తే దేవాలయంలో కూర్చోవాలి అనేటటువంటి ఒక పద్ధతి ఉంది. కూర్చోవాలని ఎందుకనే వాళ్ళు? దేవాలయంలో సత్సంగం జరిగేది, అక్కడ చెప్పే నాలుగు మంచి మాటలు వినాలని. ఇప్పుడు కూడా మనం కూర్చుంటాం, అలా కూర్చొని ఒక కొబ్బరికాయ ముక్క కొట్టుకొని తిని లేచి వెళ్ళిపోతుంటాం. లేకపోతే అట్లా కూర్చొని ఇట్లా లేచి వెళ్ళిపోతాం. కూర్చోవాలన్నారు కదా. దేవాలయంలో ఈరోజు సంస్కారం ఇచ్చేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు, వినడానికి మనకు అంతకన్నా సమయం లేదు. కానీ ఈరోజు తల్లి ఒడి సంస్కార కేంద్రం కాదు, చదివే బడి సంస్కార కేంద్రం కాదు, దేవుని గుడి అసలే కాదు. ఇప్పుడు తయారయ్యే మనుషులు ఎలా తయారవుతున్నారు, ఏ విధంగా తయారవుతున్నారు? ఈరోజు మనం వేప గింజను పెట్టి మామిడి మొక్క మొలవాలని కోరుకుంటున్నాం. వేప గింజ పెడితే ఏం మొక్క వస్తుంది? వేప మొక్కే వస్తుంది, చేప మొక్కే వస్తుంది, తీపి మొక్క రాదు. కానీ ఈరోజు మనం పిల్లలకి సంస్కారం లేకుండా మా పిల్లవాడు ఇట్లా అయిపోతున్నాడు, అట్లా అయిపోతున్నాడు, నువ్వు చిన్నప్పటి నుంచి సెల్ ఫోనే ఇస్తున్నావు, సకలము అన్ని ఇస్తున్నావు, ఏ సంస్కారము నేర్పడం లేదు, ఇక ఎలా తయారవుతారు? మరి సనాతన ధర్మం అంటే మన ధర్మంలో చెప్పారు, మాతృవత్ పరదారేషు పరద్రవ్యాన్ని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని ఏష ధర్మ సనాతన. మాతృవత్ పరదారేషు, పరస్త్రీలో తల్లిని చూడాలి, ఇది మన సనాతన ధర్మం. ఈరోజు చెప్తున్నామా, నానా నేను నీకు ఎలా అమ్మను, ప్రతి స్త్రీ నీకు తల్లిరా నేర్పిస్తున్నామా? ఆడపిల్లలు చెప్తున్నాం జాగ్రత్తలు జాగ్రత్తలు జాగ్రత్తలు. మగపిల్లవాడికి చెప్తున్నామా, నానా నేను ఎట్లా అమ్మను? అమెరికాలో ఉండే ఒక అందమైన మహిళ, స్వామి వివేకానంద చూసి కామముతో, కోరికతో, స్వామీజీ నాకు మీలాంటి పుత్రుడు కావాలి, నీలాంటి కొడుకు కావాలి అని అడిగింది. ఆమె కోరిక స్వామీజీకి అర్థమైపోయింది. వెంటనే స్వామీజీ అన్నారు, అమ్మా నాలాంటి కొడుకు మీకెందుకు, నన్నే మీ కొడుకుగా స్వీకరించండి, ఈ రోజు నుంచి మీరు మా అమ్మ, నేను మీ కొడుకు. కండ్ల వెంట జలజల కన్నీరు కారాయి. స్వామీజీ నన్ను క్షమించండి, భోగవాద దేశంలో పుట్టాను, స్త్రీ పురుషులంటే కేవలం కామమని భావించే దేశంలో పుట్టాను. నా దేశంలో ఏ యువకుణ్ణి ఈ కోరిక కోరినా నా కోరిక తీర్చేవాడు. కానీ భారత్ నుంచి వచ్చిన సన్యాసి మీరు, మిమ్మల్ని చూస్తే మీ దేశం ఎలా ఉందో అర్థమవుతుంది అని చెప్పి ఆమె అన్నది. స్త్రీ అంటే తల్లి, మాతృవత్ పరదారేషు. స్వామి వివేకానంద ఇంగ్లాండ్కి వెళ్ళినప్పుడు అడిగారు, స్వామీజీ మీ దేశంలో స్త్రీని సమానంగా చూస్తారా అని అడిగారు. లేదు, మా దేశంలో మేము స్త్రీని సమానంగా చూడమన్నారు Swami Vivekananda. Shame shame shame, India shame అన్నారు. అప్పుడు స్వామి వివేకానంద అన్నారు, స్త్రీ మాతో సమానం ఎలా అవుతుంది? స్త్రీ మాతో ఎప్పటికీ సమానం కాదు. స్త్రీ మాకు జన్మనిచ్చే తల్లి, మేము సమానంగా చూడము, మేము ఉన్నతంగా చూస్తాం, మాకంటే ఎక్కువగా చూస్తాం స్త్రీని అని చెప్పారు. ఆశ్చర్యపోయారు. సమానత్వం గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు, మనం తల్లిగా భావించి ఉన్నతంగా చూస్తాం. మొదట మనం చెప్పే పదము మాతృదేవోభవ, మొదట పితృదేవోభవ అనలేదు మనం, మాతృదేవోభవ అన్నాం. స్త్రీని తల్లిగా భావిస్తాం, స్త్రీని మనకంటే ఉన్నతంగా భావిస్తాం. ఇది ఈ దేశం సంస్కారం. ఇంగ్లాండ్లో తిరుగుతున్నప్పుడు ఒకరు ప్రశ్నించారు, స్వామీజీ ఎందుకు మీ మహిళలు ఇట్లా నమస్కారం చేస్తారు, షేక్ హ్యాండ్ ఎందుకు ఇవ్వరు? స్వామి వివేకానంద గారు, మీ రాణి ఎలిజబెత్, ఎలిజబెత్కి ఎవరైనా షేక్ హ్యాండ్ ఇస్తారా అన్నారు. ఏ లేదు లేదు, మా అమ్మ రాణి, రాణికి ఎవరు పడితే వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వరు, ఎవరికి పడితే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వరు. మా దేశంలో స్త్రీ కూడా మాకు మహారాణే, ఎవరికి పడితే వాడికి షేక్ హ్యాండ్ ఇవ్వదు. మా స్త్రీ ఇంకొక పురుషుడి చెయ్యి ఎప్పుడు తగులుతుందో తెలుసా? ఇంకో చెయ్యి ఎప్పుడు ముట్టుకుంటుందో తెలుసా? ఆ స్త్రీ యొక్క తండ్రి ఇంకొక పురుషుడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటప్పుడు పాణిగ్రహణం చేస్తారు, చేతిలో చేయబెట్టి, ఈ రోజు నుంచి నీ బాధ్యత, నా బిడ్డ బాధ్యత నీ చేతిలో పెడుతున్నా అని చెప్పి పాణిగ్రహణం చేస్తారు. అప్పుడు మాత్రమే ఇంకో పురుషుడు చేయి పట్టుకుంటుంది. ఎవరికి పడితే వారి చేయి పట్టుకోదు నా తల్లి, నాకు మహారాణి నా స్త్రీ అని చెప్పాడు స్వామి వివేకానంద. కానీ ఇప్పుడు చూస్తే ఇలా అనిపిస్తుందా మనకి? ఈ రోజు మనం చూస్తుంటే మనం చదివే చదువులు, మన పిల్లలు పోయే కాలేజీలు ఎలా ఉన్నాయి? నాలుగైదేళ్ల క్రితం కరోనా కంటే ముందు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సరస్వతి నిలయాల్లో ఉండేటటువంటి కలాపాలు ఎక్కడ పోతుంది మన దేశం? మాతృవత్ పరదారేషు అనే దేశంలో ఈ సంస్కారాలన్నీ ఏమైతున్నాయి? స్త్రీ ఎప్పటికీ తల్లే. స్త్రీని తల్లిగానే భావించాలి, తల్లిగానే చూడాలి, తల్లిగా గౌరవించాలి, తల్లిగా ప్రేమ తో చూపించాలి. అలాంటి స్త్రీని ఈరోజు భోగ వస్తువుగా భావిస్తున్నారే, ఇది దుర్మార్గము, ఇది దేశం సంస్కృతి కాదు.
పరద్రవ్యాన్ని లోష్టవత్, ఇతరుల సొమ్ము మట్టితో సమానం అని చెప్పి హిందూ ధర్మంలో చెప్పారు. కానీ ఈరోజు ఎవరైనా అట్లా భావిస్తున్నారా? ఇతరుల సొమ్ము బంగారంతో సమానం, పక్కవాడిని ఎట్లా దోచుకోవాలి, ఏమీ కష్టపడకుండా డబ్బులు ఎట్లా సంపాదించాలి. మన పిల్లలకు కూడా ఏం నేర్పుతున్నాం? నానా ఏమి చదివితే బాగా సంపాదించవచ్చు, సాఫ్ట్వేర్ అయితే ఫ్యాన్ కింద ఏసీలో కూర్చొని బాగా సంపాదించుకోవచ్చు నానా, అమెరికాకు పోవచ్చు. డాక్టర్ అయితే బాగా డబ్బులు సంపాదించవచ్చు. అంటే ఏది చేస్తే సంపాదించవచ్చు అని చెప్తున్నాం, కానీ ఏది చేస్తే సమాజానికి సేవ చేయొచ్చు చెప్తున్నామా? ఏది చేస్తే దేశానికి సేవ చేయొచ్చు చెప్తున్నామా? ఏది చేస్తే బాగా డబ్బులు సంపాదించవచ్చు ఇది చెప్తున్నాం. డబ్బు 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 చిన్నప్పటి నుంచి మనకి డబ్బుతోనే పెంచుతున్నాం. మరి డబ్బు డబ్బు ఎలా అయిపోతుంది? ఏది చేసైనా సరే డబ్బులు సంపాదించాలి. పక్కవాడిని దోషించుకొనైనా, మోసగించైనా, దేశాన్ని ద్రోహం చేసైనా సరే డబ్బులు సంపాదించాలనే భావన మనిషిలో పెరిగిపోతుంది. ఇతరుల సొమ్ము మట్టితో సమానం. మనం సంపాదించింది, మనం కష్టపడింది మన డబ్బు కాదు అది. ఒక జరిగిన సంఘటన ఉంది. ఒక రైతు తను వ్యవసాయం చేసుకోవడం కోసం పొలము దున్నుతున్నాడు, భూమి కొనుక్కొని. ఒక బీద రైతు, ఆయన కూడా డబ్బు అవసరం ఉండి పొలాన్ని అమ్ముకున్నాడు. దున్నుతూ ఉంటే ఆయన నాగలికి ఏదో తగిలింది. తవ్వి చూస్తే లంకె బిందెలు అంటారు కదా, రెండు లంకె బిందెలు దొరికాయి. దాని నిండా వజ్రాలు, వైడూర్యాలు, బంగారం. వెంటనే ఏం చేస్తారు ఎవరైనా? సప్పుడు చేయకుండా ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటారు. కానీ ఈ రైతు ఏం చేశాడంటే ఈ రెండు బిందెలు తీసుకుని ఆయనకి ఎవరైతే పొలాన్ని అమ్మారో ఆయన దగ్గర తీసుకెళ్ళాడు. ఏమయ్యా, నీ పొలంలో ఇది దొరికింది తీసుకో అన్నాడు. మరి ఆయన ఏమన్నాడు? నేను నీకు పొలాన్ని అమ్మేశా, అది నేను సంపాదించింది కాదు, నాకు తెలియదు, నేను పెట్టలేదు, కానీ నాకు సంబంధం లేదు, నీకు పొలం అమ్మేశాను, దానిలో ఏదున్నా అది నీదే, నువ్వే తీసుకో అన్నాడు. ఈయనంటుండు, నాకెందుకు ఇది, నేనేమైనా కష్టపడ్డానా, నేను కష్టపడి పొలం చేసుకుని డబ్బులు సంపాదించుకుంటా, ఇదెందుకు నాకు, ఇది నేను తీసుకోను, నాకొద్దు అన్నాడు. ఇద్దరు నాకొద్దు అంటే నాకొద్దు. రాజు దగ్గరికి వెళ్ళారు, రాజుకు చెప్పారు. రాజు కూడా ఆశ్చర్యపోయాడు. ఖుషి కొద్ది ఓ పది రూపాయలు ఇవ్వబోతే ఏమనే వాళ్ళు ఉద్యోగి, అయ్యా నాకు వద్దయ్యా, నాకు జీతం వస్తుంది, ఈ డబ్బు తీసుకుంటే నా పిల్లలకు పాపం తగులుతుంది, ఇది పాపపు డబ్బు, వద్దు వద్దు అని తీసుకునేవాళ్ళు కాదు. ఎప్పుడు మొన్న నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం. ఇప్పుడు ఏమంటున్నారు? అప్పుడు జీతాలు తక్కువే, ఇప్పుడు జీతాలు చాలా ఎక్కువ. అయినా ఏమంటారు? సార్ పిల్లలు కలవాలి సార్, కొద్దిగా చూసుకోండి సార్, ఏడు సార్ ఫీజులు కట్టాలి, కాలేజీలు, పిల్లలు కలవాలనుకో చూసుకోండి, నీకు లక్ష జీతం వస్తుంది కదా, ఏడు సరిపోతాయి సార్, పిల్లలు కలవాలనుకో చూసుకోండి. ఆ రోజు డబ్బులు తీసుకుంటే పిల్లలకు శాపం, పిల్లలకు పాపం తగులుతున్నా అనుకున్న వాడివి ఈరోజు పిల్లల పేరు చెప్పి అడుగుతున్నాను. ఈరోజు తగలదా పాపము? ఈరోజు కాలం మారిపోయిందా? పిల్లల పేరు చెప్పి అడుగుతున్నాను. సమాజంలో ఎటుపోతుంది? డబ్బే పరమావధి, డబ్బుంటే చాలు అనే భావన ఈరోజు మనిషిని నాశనం చేస్తుంది.
మూడు డబ్ల్యూలు ఉన్నాయి. డబ్ల్యూ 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 మనమందరం చెప్తాం, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కాబట్టి వరల్డ్ వైడ్ వెబ్సైట్ అని. ఈ మూడు డబ్ల్యూలు ఈరోజు మనిషిని నాశనం చేస్తున్నాయి. ఒకటి ఉమెన్, మహిళ పట్ల వ్యామోహం. స్త్రీ అంటే తల్లి అనే భావన పోయి స్త్రీ అంటే భోగ వస్తువు అనే భావన వచ్చిన కారణంగా, మహిళ పట్ల వ్యామోహం కలిగిన కారణంగా ఈరోజు మనిషి పతనమైతుండు. మొదటి డబ్ల్యూ ఉమెన్. రెండవది వెల్త్, సంపద, డబ్బు. డబ్బు.